ఇక సుల్తాన్పూర్ దగ్గర సంఘటనా స్థలం నుంచి ప్రమాదం జరిగిన తీరుపై పూర్తి అప్డేట్స్ ని అందించడానికి మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి,
స్థలంలో ఉన్నాం. ఔటర్ రింగ్ రోడ్ పైన లాస్య నందిత కారు యాక్సిడెంట్ జరిగింది ఇదే స్థలంలోనే. వీళ్ళు మేడ్చల్ నుంచి ఇటు సంగారెడ్డి వైపుగా వస్తున్నటువంటి రహదారి ఇది. ఎగ్జిట్ నెంబర్ 4 నుంచి, అంటే 4 నుంచి మీదుగా వెళ్తుంటే 3 దగ్గర ఎగ్జిట్ అయ్యేటటువంటి ప్లేస్. సో కారు ప్రమాదం జరిగినటువంటి తీరును కూడా మనం చూడొచ్చు. దాదాపు కారు పార్ట్స్ అన్ని కూడా ఇక్కడ నుంచి దాదాపు ఒక 200 మీటర్ల దాకా పడిపోయి ఉండడాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే చాలా వేగంగా వస్తున్నటువంటి టైంలోనే ఈ కారు యాక్సిడెంట్ జరిగినట్లుగా తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్తున్నటువంటి ప్రకారం రెండు విధాలుగా ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చు. ఒకవేళ సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ వచ్చి సెల్ఫ్ గా రీలింగ్ ను ఢీకొట్టడం, లేకపోతే ముందుగా వెళ్తున్నటువంటి లారీని ఏదైనా ఢీకొట్టి ఆ తర్వాత ముందు దాకా వచ్చి రీలింగ్ ను ఢీకొట్టడం జరిగిండొచ్చు అని చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ కారు పార్ట్స్ అన్ని కూడా పడిపోయి ఉండడాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ప్రమాదం జరిగినటువంటి దగ్గర మాత్రం కేవలం రీలింగ్ ను ఒక్కసారిగా లెఫ్ట్ వైపు బలంగా ఢీకొట్టి ఉండడాన్ని మాత్రమే మనకు కనిపిస్తా ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్పాట్ లో ఈ కార్ పార్ట్స్ అన్ని పడిపోయి ఉండడాన్ని కనుక మనం చూస్తే దాదాపు ఎక్కడో ఈ డాష్ ఇచ్చి, అంటే వెనక వైపు నుంచి ఒక వెహికల్ ను డాష్ కొట్టిన తర్వాత ముందు దాకా వచ్చి రీలింగ్ ను ఢీ కొట్టిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే కేవలం కారు ఒక్కసారిగా ఆ హైవే పై కంప్లీట్ గా లెఫ్ట్ సైడ్ వస్తూ రీలింగ్ ను మాత్రమే ఢీకొట్టి ఉంటే, ఎక్కడైతే బలంగా రీలింగ్ ను ఢీకొట్టి ఉంటుందో అక్కడ మాత్రమే ఈ పార్ట్స్ అన్ని పడిపోయి ఉండాలి. కానీ ప్రస్తుతం చూస్తే మాత్రం దాదాపు మనం నిల్చున్నటువంటి ప్లేస్ కు ఆ ప్రమాదం రీలింగ్ ను ఢీకొట్టినటువంటి ప్లేస్ కు దాదాపు 100 నుంచి 150 మీటర్ల దూరం వరకు మనకు కనిపిస్తా ఉంది. అంటే ఇక్కడ అన్ని కూడా పార్ట్స్, కార్ పార్ట్స్ అన్ని కూడా పడిపోయి చల్లా చెదురుగా మనకు పడి ఉండడానికి కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి ఏదైనా ఒక వెహికల్ ను ఢీకొట్టిన తర్వాత ముందు దాకా వెళ్ళి రీలింగ్ ను కంప్లీట్ గా లెఫ్ట్ వైపు వెహికల్ వెళ్తూ ఢీకొట్టి ఉండొచ్చు అనేది. అంటే ఒక్కసారిగా ఏదైనా వెహికల్ ను హిట్ చేసిన తర్వాత కంప్లీట్ గా డ్రైవర్ కాన్షియస్ కూడా కోల్పోయి ఉంటాడు. ఆ తర్వాత స్టీరింగ్ కూడా తన కంట్రోల్లో ఉండకపోవడంతోనే ఆ వెహికల్ ఒక్కసారిగా లెఫ్ట్ వైపు వచ్చిండొచ్చు అనేటటువంటి అనుమానాలు అయితే ఈ ఘటనా స్థలంలో చూస్తే మనకు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం నడుచుకుంటూ వస్తున్నటువంటి ప్రతి చోట కూడా మనకు ఈ కారుకు సంబంధించినటువంటి పార్ట్స్ అన్ని కూడా ముక్కలు ముక్కలుగా పడిపోయి ఉండడాన్ని మనం చూస్తా ఉన్నాం. అంటే ఎక్కడైతే కారు కంప్లీట్ గా లెఫ్ట్ వైపు వస్తూ రీలింగ్ ను ఢీకొట్టిందో, బలంగా ఢీకొట్టిన చోట ఈ కార్ పార్ట్స్ అన్ని పడిపోయి ఉండాలి. కానీ ఇక్కడ సీన్ లో మాత్రం చూస్తే దాదాపు కార్ పార్ట్స్ అన్ని పడిపోయి ఉన్నటువంటి ప్రదేశానికి రీలింగ్ ను ఢీకొట్టినటువంటి ప్రదేశానికి దాదాపు 200 మీటర్ల వరకు దూరం ఉంది. ప్రస్తుతం రీలింగ్ ను ఢీకొట్టినటువంటి ప్లేస్ లో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ రీలింగ్ లో బలంగా కారు ఢీకొట్టింది కంప్లీట్ లెఫ్ట్ వైపు నుంచి. ఇక్కడ కేవలం కొన్ని పార్ట్స్ మాత్రమే పడిపోయి ఉన్నాయి. అంటే యాక్సిడెంట్ కొద్ది దూరంలోనే జరిగి ఉండొచ్చు. వాళ్ళు కారు వస్తున్నటువంటి క్రమంలోనే ముందున్నటువంటి ఒక బలమైనటువంటి వెహికల్, అంటే పోలీసులు అనుమానిస్తున్నటువంటి ప్రకారం ఏదైనా కంటైనర్నో లేకపోతే ముందుగా వెళ్తున్నటువంటి లారీను ఢీకొట్టిన తర్వాతనే ఒక్కసారిగా ఇది లెఫ్ట్ వైపు వచ్చి ఉంటుంది. కంప్లీట్ గా డ్రైవర్ తన కంట్రోల్ కోల్పోయి ఉంటాడు కాబట్టి కారు మెల్లిమెల్లిగా లెఫ్ట్ వైపుగా వస్తూ రీలింగ్ ను ఢీకొట్టి ఉండొచ్చు అని అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో చూస్తే కేవలం కొన్ని పార్ట్స్ మాత్రమే మనకు కనపడి పోయి ఉన్నాయి. అంటే ఎక్కడైతే రీలింగ్ ను ఢీకొట్టిందో అక్కడ మాత్రం కొన్ని పార్ట్స్ ఉన్నప్పటికీ ఇటువైపుగా మనకు వెనక వైపు చూస్తే కంప్లీట్ గా కార్ పార్ట్స్ అన్ని చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ముందుగా ప్రమాదం జరిగిన తర్వాతనే వచ్చి రీలింగ్ ను ఢీకొట్టి ఆగిపోయినట్లుగా తెలుస్తుంది. ఒకవేళ కారు వచ్చినటువంటి స్పీడ్కు ముందుగా రీలింగ్ ను కనుక ఢీకొడితే ఈ రీలింగ్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయేది, విరిగిపోయేది అని చెప్పి కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అంటే కారు ఉన్నటువంటి స్పీడ్కు ఆ తర్వాత కంట్రోల్ అవుతూ వచ్చి ఇక్కడ రీలింగ్ ను ఢీకొట్టినట్లుగా అయితే అనుమానిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే డ్రైవర్ గా ఉన్నటువంటి ఆకాష్ తను ఏమైనా నిద్రమత్తులో ఉన్నాడా, లేకపోతే వేగంగా వస్తున్నటువంటి క్రమంలో ముందుగా వెళ్తున్నటువంటి వెహికల్ సడన్ బ్రేక్ వేయడంతో తను ఏమైనా ఢీకొట్టాడా అని. ఒకవేళ కారు కనుక ముందుకు వెళ్తున్నటువంటి వెహికల్ ను ఢీకొడితే కంప్లీట్ గా ముందు ఇంజన్ భాగం అంతా కూడా డ్యామేజ్ అయి ఉండాలి. ఎక్కడైతే డాష్ కొట్టారో అక్కడే కారు ఆగిపోవాలి. కానీ కంప్లీట్ కేవలం లెఫ్ట్ వైపు మాత్రమే డ్యామేజ్ అయింది కాబట్టి ఎన్నో అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఒకవేళ ముందు వెళ్తున్నటువంటి వెహికల్ ను ఢీకొట్టి ఉంటే కంప్లీట్ గా లెఫ్ట్ వైపు డ్యామేజ్ అయితే తను వెహికల్ రైట్ వైపుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లెఫ్ట్ పూర్తిగా తను డాష్ కొట్టుంటాడు కాబట్టి తను కంట్రోల్ కోల్పోయి స్టీరింగ్ ను రైట్ వైపు తిప్పి రైట్ సైడ్ వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఢీకొట్టింది లెఫ్ట్ వైపే, కారు డ్యామేజ్ అయింది లెఫ్ట్ వైపే, తర్వాత వచ్చి రీలింగ్ ను ఢీకొట్టింది కూడా కంప్లీట్ గా లెఫ్ట్ వైపే ఉంది. కాబట్టి ఈ ప్రమాదం పైన పోలీసులు ఇంకా అప్పుడే ఏం తేల్చలేకపోతున్నారు. సో వీళ్ళు వస్తుంది మాత్రం మేడ్చల్ నుంచి వస్తున్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇటు సంగారెడ్డి వైపుగా వెళ్తున్నటువంటిది. అంటే కొంతమంది బంధువులు చెప్తా ఉన్నారు సదాశివపేట వైపు వెళ్లాల్సి ఉంది అని చెప్పి. సో ఆ క్రమంలో ఏమైనా ప్రమాదం జరిగిందా అని మనకు ఒకసారి క్లియర్ గా అబ్జర్వ్ చేస్తే కారుకు సంబంధించినటువంటి టైర్ మార్క్స్ కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడైతే వాళ్ళు బారికేడ్స్ మాదిరిగా ఇక్కడ కోన్స్ పెట్టి ఉన్నారో, రెడ్ కలర్ కోన్స్ పెట్టి ఉన్నారో అక్కడ నుంచి మనకు టైర్ మార్క్స్ కనిపిస్తా ఉన్నాయి. అంటే అక్కడ ముందు వైపుగా ప్రమాదం జరిగిన తర్వాత అటు నుంచి కారు కంప్లీట్ గా లెఫ్ట్ వైపు వస్తూ రీలింగ్ ను ఢీకొట్టి ఉండొచ్చు అనేటటువంటి అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. దాదాపు మనం చూస్తున్నటువంటి ప్రదేశంలో ఒక 150 మీటర్స్ వరకు కూడా కార్ పార్ట్స్ అన్ని పడిపోయి ఉన్నాయి. అంటే ఈ ప్రమాదం జరిగినటువంటి తీరు పైన ఇంకా పోలీసులు ఏ క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. అసలు ఎలా జరిగిందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎవరైనా ఇక్కడే ఉన్నటువంటి వాహనదారులు, వెనక వైపు ఉన్నటువంటి వాహనదారులు కనుక గమనించి ఎవరైతే హైవే పాట్రోలింగ్ కానీ డయల్ 100 కు చేశారో వాళ్ళని కూడా పోలీసులు విచారించేటటువంటి అవకాశం ఉంటుంది. వెనక వస్తున్నటువంటి వాహనాలు ఏవో గుర్తించి అసలు ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే దానిపైన కూడా వివరాలు సేకరిస్తున్నారు. ముందుగా హైవే పాట్రోలింగ్ టీం ఇక్కడికి చేరుకుంది కాబట్టి వాళ్ళని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. అసలు ఏ విధంగా జరిగి ఉండొచ్చు, ప్రమాదం జరిగినటువంటి టైంలో కారు పొజిషన్ ఏ విధంగా ఉంది, రీలింగ్ వైపు ఏ విధంగా వచ్చింది అనే దానిపైన అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో పూర్తిగా ఇక్కడ ప్రమాదం జరిగినటువంటి తీరు కనుక మనం చూస్తే వేగంగా వస్తున్నటువంటి క్రమంలోనే ఈ యాక్సిడెంట్ జరిగి ఉండొచ్చు అని చెప్పి ప్రస్తుతానికైతే ఇక్కడ లోకల్ సిఐతో పాటు వీళ్ళు కూడా అక్కడ చేరుకున్నారు. సరే, ప్రమాదం ఎట్లా జరిగి ఉండొచ్చు అని మీరు అనుమానిస్తారు?
ఇంకా క్లారిటీ లేదండి, వెరిఫై చేస్తున్నారు, ఇంకా క్లారిటీ లేదు. బట్ లాస్ట్ ఫైనల్ అయితే అక్కడ హిట్ ఇచ్చినట్టుగా వెహికల్ ఉంది అంతే, అంతకుమించి క్లారిటీ లేదు, వెరిఫై చేస్తున్నాం.
అంటే ఒక్కసారిగా రీలింగ్ ను వెహికల్ వచ్చి ఢీ కొడితే బాడీ పార్ట్స్, కార్ పార్ట్స్ అన్ని కూడా ఇక్కడే పడే అవకాశం ఉంటుంది. కానీ మనకి ఇక్కడ చల్లా చెదురుగా ఉన్నాయి.
అదే అందుకోసమే వెరిఫై చేస్తున్నారు.
బాడీ పార్ట్స్ అక్కడ నుంచి చల్లా చెదరైనట్టున్నాయి కాబట్టి దాని గురించి వెరిఫై చేస్తున్నారు.
ప్రాథమికంగా అంటే ఇనిషియల్ మీరు ఏ విధంగా అనుమానిస్తున్నారు సార్? ఏదైనా హిట్ చేసి ఉండొచ్చా, లేకపోతే ముందు వెళ్తున్నటువంటి
హిట్ వెహికల్కి వెనక డ్యామేజ్ అయితే ఏం లేదు, హిట్ చేసినట్లయితే కనబడట్లేదు. ఈ వెహికల్ ఏమైనా దానికి హిట్ అయిందా లేదా రైలింగ్ హిట్ అయిందా అనేది వెరిఫై చేయాలి.
ఒకవేళ ఎమ్మెల్యే వెళ్తున్నటువంటి కారు ముందు వెళ్తున్న లారీని ఏదైనా డాష్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి?
చెప్పలేము, అలా కూడా ఉండొచ్చు.
పోలీసులు కూడా ఇంకా దేనిపైన క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు, ఎటు తేల్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే ప్రమాదం ఒకవేళ రీలింగ్ ను ఢీకొట్టి కనుక జరిగి ఉంటే ఇక్కడ మాత్రమే కారుకు సంబంధించినటువంటి పార్ట్స్ అన్ని పడిపోయి ఉండాలి. కానీ ఇక్కడ చూస్తే దాదాపు ఒక 150 నుంచి 200 మీటర్స్ వరకు కార్ పార్ట్స్ అన్ని పడిపోయి ఉన్నాయి. కంప్లీట్ గా ఒక 200 మీటర్స్ దూరం దాకా వచ్చిన తర్వాత రీలింగ్ ను ఢీకొట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అంటే ముందు వెళ్తున్నటువంటి వెహికల్ ను ఢీకొట్టిన తర్వాతనే కారు ఇటువైపుగా వస్తూ రీలింగ్ ను ఢీకొట్టి ఆగిపోయి ఉండొచ్చు అనే అనుమానాలు అయితే ప్రాథమికంగా ఉన్నాయి. కానీ అసలు ఎలా జరిగి ఉండొచ్చు? ముందు వెళ్తున్నటువంటి వెహికల్ ను ఢీకొట్టిందా, లేకపోతే డ్రైవర్ ఏదైనా నిద్రమత్తులో ఉండడం కారణమా, లేకపోతే ముందుగా భావిస్తున్నటువంటి ప్రకారం ముందు వెళ్తున్నటువంటి వెహికల్ సడన్ బ్రేక్ వేయడంతో వెనక వస్తున్నటువంటి ఎమ్మెల్యే లాస్య నందిత కారు సడన్ గా ఢీకొట్టడం, ఆ తర్వాత ఒక్కసారిగా స్టీరింగ్ ను లెఫ్ట్ వైపుకి ఏమైనా తను డ్రైవర్ తిప్పే ప్రయత్నం చేస్తే అటు నుంచి కంట్రోల్ తప్పుతూ వచ్చి రీలింగ్ ను ఢీకొట్టిందని తెలియాల్సి ఉంది. సో ముందుగా ప్రాథమికంగా ఎవరైతే ఇక్కడికి చేరుకున్నటువంటి హైవే పాట్రోలింగ్ టీం చెప్తున్నటువంటి ప్రకారం వెనక సీట్లో ఎమ్మెల్యే లాస్య నందిత కూర్చొని ఉన్నారు. తన సీట్ బెల్ట్ కూడా లేకపోవడంతో ఒక్కసారిగా ముందు వెళ్తున్నటువంటి వెహికల్ హిట్ చేయడమో లేకపోతే కారు వచ్చి రీలింగ్ ను ఢీకొట్టడం ద్వారా తను ఒక్కసారిగా ముందుకు పడిపోయింది. కాబట్టి మొహానికి పెద్ద ఎత్తున గాయాలయ్యాయి, తీవ్ర గాయాలయ్యాయి కాబట్టి తను స్పాట్ లోనే చనిపోయిందని చెప్తూ ఉన్నారు. ఇక డ్రైవర్ రైట్ సైడ్ వైపుగా ఉంటాడు. బలంగా ఢీకొట్టిన ప్రాంతం అంతా, కార్ డ్యామేజ్ అయినటువంటి ప్రాంతం అంతా కూడా లెఫ్ట్ వైపు ఉంది కాబట్టి స్టీరింగ్ రైట్ వైపు ఉన్నటువంటి డ్రైవర్ మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ప్రస్తుతానికైతే తను చికిత్స పొందుతున్నాడు అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ ప్రమాదం జరిగినటువంటి తీరుపైన అయితే ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి అవకాశం ఉంది. Roja.
Right, thank you Ravi.